మహానాడుకు సంబంధించి Chandrababu నాయుడు గారు మరొక తక్షణ కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేంటి అంటే సూపర్ 6 హామీల అమలుకు సంబంధించి ఈ మహానాడులో కీలక నిర్ణయం ప్రకటించబోతున్నారట. సూపర్ 6 అనగానే గత ఎన్నికల ముందు Chandrababu గారితో పాటు డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ ఇచ్చిన హామీలే గుర్తొస్తాయి. ఇందులో ప్రధానంగా దీపం 2 పథకం కింద సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తున్నారు. మిగిలిన హామీలు అమలు చేయాల్సి ఉంది. ప్రతిపక్ష నేత Jagan కూడా ఎప్పటికప్పుడు సూపర్ 6 హామీలు అమలు చేయలేదని, ప్రజలను Chandrababu మోసం చేస్తున్నారని చెప్తున్నారు. Jagan ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా అదే మాట్లాడుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఏర్పడి ఏడాదే పూర్తయిన నేపథ్యంలో వచ్చే నెల 12న రెండు కీలక హామీలు అమలు చేయబోతున్నారు. వాటిలో ఒకటి తల్లికి వందనం, మరొకటి అన్నదాత సుఖీభవ. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కూడా అమలు చేయాలి, దానికి సంబంధించి కూడా ఆగస్టు 15 నుంచి అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఈ పరిస్థితుల్లో సూపర్ 6 హామీలు ఒకేసారి అమలు చేయలేని పరిస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తమ పార్టీ కార్యకర్తలు సూపర్ 6 కోసం తక్షణం అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడమే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే కార్యకర్తలకు మాత్రమే సూపర్ 6 అమలు చేసి మిగిలిన వారిని విస్మరిస్తారా అని ప్రశ్న తలెత్తుంది. అయితే టీడీపీ వివరణ చూస్తే Chandrababu ప్రతిపాదిస్తున్న ఈ సూపర్ 6 పై ఎవరికీ పెద్దగా అభ్యంతరాలు ఉండవని అంటున్నారు. ప్రభుత్వం తరపున ప్రజలు అందరికీ సూపర్ 6 హామీలు అమలు చేస్తామని భరోసా ఇస్తున్న సీఎం Chandrababu టీడీపీ కార్యకర్తల కోసం మరో 6 స్కీములు రెడీ చేశారట. వాటిని కూడా సూపర్ 6 అని పేరు పెట్టడం ఆసక్తికరంగా మారింది. ఆ 6 స్కీముల ద్వారా కార్యకర్తల సంక్షేమం చూస్తారు అని అంటున్నారు. టీడీపీ కార్యకర్తల కోసం రూపొందించిన సూపర్ 6లో మొదటిది నా తెలుగు కుటుంబం అట, రెండోది స్త్రీ శక్తి, మూడోది సోషల్ ఇంజనీరింగ్, నాలుగోది యువగళం, ఐదోది అన్నదాతకు అండ, ఆరోది కార్యకర్తే అధినేత. ఈ సూపర్ 6 రేపు మహానాడు వేదికగా కార్యకర్తల కోసం అమలు చేయాలని బాబు గారు భావిస్తున్నారట. ఇప్పటికే పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం బీమా సౌకర్యాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఇప్పుడు మరింత మేలు చేసేలా ఈ 6 నిర్ణయాలు తీసుకోబోతున్నారు. నా తెలుగు కుటుంబం అని తొలి ప్రాధాన్యం ద్వారా టీడీపీ కార్యకర్తలు ఎక్కడ ఉన్నా సరే ఆయా రంగాల్లో నెంబర్ 1గా రాణించేలా శిక్షణ ఇవ్వబోతున్నారట. అదేవిధంగా మహిళా కార్యకర్తల కోసం స్త్రీ శక్తి, అలాగే యువత కోసం యువగళం కింద చేయూత అందించబోతున్నారట. సోషల్ రీ ఇంజనీరింగ్ ద్వారా పార్టీలో అన్ని వర్గాలు, కులాల వారికి న్యాయం జరిగేలా చూస్తారట. అందరికీ పదవుల్లో ప్రాధాన్యం ఇస్తారట. అదేవిధంగా పార్టీకి తొలి నుంచి వెన్నుదన్నుగా నిలిచిన రైతులకు సాంకేతిక సహకారం అందిస్తారు. ముఖ్యంగా సూపర్ 6లో చివరి దశ అయిన కార్యకర్తే అధినేత ద్వారా కార్యకర్తలను ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకున్నారు. సీనియర్లను పక్కన పెట్టి యువతను ప్రోత్సహించడం ద్వారా కొత్త రక్తాన్ని ఎక్కించాలని భావిస్తున్నారు. కార్యకర్తల కోసం ప్రవేశపెట్టనున్న ఈ సూపర్ 6 ద్వారా అధికారం శాశ్వతం చేసుకోవాలనేది అయితే టీడీపీ వ్యూహ రచనగా భావిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.